నమస్తే, welcome to naanews studio. మనం ప్రస్తుతం స్టూడియోలో గాండ్ల దేవేందర్, స్టేట్ బీసీ సంక్షేమ సంఘం వైస్ ప్రెసిడెంట్ అన్నగారు మనతో ఉన్నారు. అన్న నమస్తే. వీరు కాంగ్రెస్ పార్టీలో 1982 నుంచి పార్టీకి వీర విధేయుడిగా ఉంటూ ఎంతోమంది రాజకీయ నాయకులను తీర్చిదిద్దిన చరిత్ర కూడా వీరికి ఉన్నది. ఒకే పార్టీ ఒకే జెండా అన్న నినాదంతో అన్నగారు కొనసాగుతున్నారు. వారితో ఈరోజు ముఖాముఖి కార్యక్రమం చేయడం చాలా సంతోషం. అన్న చెప్పండి, మీరు రాజకీయ నేపథ్యం అంటే కాంగ్రెస్ పార్టీకి ఏ విధంగా ఆకర్షితులయ్యారు? ఎప్పటి నుంచి మీరు కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తూ వస్తున్నారు?
దాదాపు 1979 అనుకుంటా, నేను చిన్న పిల్లగాని. మా ఘన్పూర్ నియోజకవర్గం ఇందిరాగాంధీ వచ్చింది ప్రధానమంత్రి హోదాలో వచ్చి ఇక్కడ ప్రచారం చేసినప్పుడు, అప్పుడు మేము చిన్న పిల్లనప్పుడు ఇందిరాగాంధీని చూసి అప్పటి నుంచి ఇందిరాగాంధీ మీద అభిమానంతో, తర్వాత పివి నరసింహారావు గారు విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి ఉన్నప్పుడు ఆయనను కలవడం జరిగింది. ఇక వాళ్ళ ఆధ్వర్యంలో అప్పటి నుండి మేము కాంగ్రెస్ పార్టీలో కమాలుద్దీన్ అహ్మద్, గోక రామస్వామి ఇలాంటి పెద్ద నాయకులతో, హైగ్రీవాచారి ఇలా నాయకులతో మేము పనిచేసుకుంటూ కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నాం.
అంటే మీరు చేతి బొమ్మ, ఆ ఆర్ట్ను చాలా అద్భుతంగా గీస్తారని విన్నాను.
చేతితో
అంటే దాని గురించి కొంచెం చెప్తారా?
మేము చిన్నతనములో ఊర్లలో ఏం చేసిన జాదుతోని ఒక నీళ్ళ రంగుతోని తాటి మట్టను గట్టిగా కొట్టి ఒక బ్రష్ లాగా తయారు చేసి తాటి మట్టతోని మేము గోడల మీద పేరు రాసేవాళ్ళం.
అంటే అప్పుడు అది దాదాపు 30 ఏళ్ల క్రితం ఏమో, అప్పుడు ఈ బ్రష్లు అవన్నీ లేవు.
40 సంవత్సరాల కింద అప్పుడు బ్రష్లు ఎక్కువ లేవు.
ఓకే,
అప్పుడు మేము చేయి గుర్తును వేసాం. నాకు అసలు చేయి గుర్తు వేయడం నాకు రాదు. ఈ ఏసుట్ల బాగా అనుభవం వచ్చేసింది చేతి గుర్తు. అది ఎన్నో సంవత్సరాలు మా ఇంటికి కూడా, మా ఇంటి గోడకు ఎప్పటికీ నేను పర్మనెంట్గా కలర్తో వేసుకుని పెట్టుకున్నాను. అందరూ నన్ను అది ఒక అభిమానంతో
అంటే మీరు ఒక చేతి గుర్తే అద్భుతంగా గీయగలుగుతారు, మిగతా ఏమన్నా కూడా చేయగలుగుతారా
ఏది ఏది ఒక చేతి గుర్తునే వేయగలను.
మన పార్టీ మీద ఉన్న అభిమానంతో?
అభిమానం, పార్టీ సింబల్ అది ఒక్కటి ఇస్తున్నాయి, ఇంకా వేరే నాకు ఏది రాదు, వేయగలను.
ఇప్పుడు ఒక బీసీ సంక్షేమ సంఘం స్టేట్ వైస్ ప్రెసిడెంట్గా మీరు ఉన్నారు కదన్న, కాంగ్రెస్ పార్టీలో చాలా కాలం పాటు కొనసాగుతున్న నాయకులుగా ఉన్నారు. మీకు పార్టీ నుంచి ఏ విధమైన గుర్తింపు ఉంది? బీసీలకు ఎలాంటి ప్రాధాన్యత ఉంటుంది, ఉండాలని మీరు అనుకుంటున్నారు?
బీసీలకు మా గణపురం నియోజకవర్గంలో రిజర్వేషన్ అన్నీ పోతుంది. మా బీసీలకు ఒక మంచి స్థానం దొరకాలి. ఏమైనా నామినేషన్ పోస్టులు మా కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన మా నాయకులకు, సీనియర్లకు మంచి పోస్టులు రావాలని కోరుకుంటున్నాను.
ప్రత్యక్ష రాజకీయాల్లో లేరు, అంటే తెర వెనుక ఉండి మీరు చాలామంది నాయకులను ప్రోత్సహిస్తూ వస్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి చాలా కాలం నుంచి వీర విధేయులుగా ఉంటూ వస్తున్నారు. మీకు ఎందుకు ప్రత్యక్ష రాజకీయాలకు వెళ్ళాలని ఎందుకు అనిపించలేదు?
ఇక్కడ అన్ని ముఖ్యమైన పదవులన్నీ రిజర్వేషన్లు పోతున్నాయి. మా బీసీ పిల్లలకు, మా బీసీలకు ఏం లేకుండా పోతుంది. 119 నియోజకవర్గాల్లో మా నియోజకవర్గం మా బీసీలు ఓట్లు వేయడానికే ఉన్నారు తప్ప మా బీసీలకు ఏం దొరుకుతుంది? మా బీసీ పిల్లలు మాతో మా తరం అంతా అయిపోతుంది. మా పిల్లలకు ఏదో ఒకటి జీవనోపాధి ఉండాలి. బీసీ బంధు, ఎస్సీ బంధు పెట్టాడు, బీసీ బంధు లాంటివి పెట్టి ప్రత్యేకంగా మన ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని మా బీసీలకు ఈ మా 7 మండలాలకు గణపురం నియోజకవర్గానికి 119 నియోజకవర్గం, ఇది గణపురం నియోజకవర్గం ప్రత్యేకంగా తీసుకొని మా బీసీలకు ఒక బీసీ బంధు లాంటి పెట్టి జీవనోపాధి కల్పించాలి. మాకు ఒక బీసీ భవనం, జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే విగ్రహాలు కావాలి మాకు, మా గన్పూర్కు అవి లేవు. మా బీసీలకు ఒక బీసీ భవనం కావాలి. మా బీసీల ఒక ఐక్యత ఉండి కాంగ్రెస్ పార్టీ మేము బీసీ సంక్షేమ సంఘం కూడా మద్దతు మేము ఇచ్చినాం. ఆ విధంగా మా బీసీలకు బీసీ డిక్లరేషన్ చేస్తానని కూడా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టి మాకు ఇచ్చింది. కాబట్టి మా బీసీ సంక్షేమ సంఘం తరఫున కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇస్తాం. మా బీసీలకు గణపురం నియోజకవర్గంలో మంచి న్యాయం జరగాలి.
అంటే మీరు పిల్లలు అన్నారు కదన్నా, మీ పిల్లలు ఎవరన్నా ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నారా?
లేదు, మా పిల్లలు అంటే పిల్లలు అంటే నియోజకవర్గం ఉన్న యువతకు
అంటే ఇప్పుడు బీసీలకు సరైన ప్రాతినిధ్యం లేదు, ఎందుకంటే రిజర్వేషన్కు వెళ్తున్నాయని అన్నారు కదా. ఇప్పుడు అలాంటి సందర్భంలో పార్టీ కోసం చాలా కార్యక్రమాలు పాల్గొంటూ వస్తున్నారు, కొన్నిసార్లు కుటుంబాన్ని కూడా పక్కన పెట్టాల్సిన పరిస్థితులు జనరల్గా ఉంటాయి. అలాంటి ప్రత్యేకమైన సందర్భాలలో మీ పిల్లలు కానీ మీ భార్య కానీ, నాన్న మీకు ఎందుకు ఈ రాజకీయాలు, ఇది మీ పని మనం చూసుకుందామని వాళ్ళు అన్నప్పుడు మీరేమైనా నిరుత్సాహానికి గురైనా, వాళ్ళు ఏమైనా మిమ్మల్ని నిరుత్సాహపరిచారు? అలాంటి సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
అటువంటి మా ఫ్యామిలీలో మాకు పూర్తి సపోర్టు. మా పిల్లలు కూడా మా డాడీ చేసిన మంచి పని చేస్తాడు, నాకు సహకారం ఉంటుంది. మాకు
అంటే మీ జీవనోపాధి ఎట్లా, మీరు ఇప్పుడు ప్రస్తుతం ఏం చేస్తున్నారన్న?
నేను చిన్న కల్ప వ్యాపారం చేస్తాను చిన్నగా, దాంతో మా పిల్లలు మేము కొద్దిగా వ్యవసాయం ఉండే, వ్యవసాయంలో బాగా దెబ్బతిన్నా, వ్యవసాయం కూడా చాలా పోయింది, కొద్దిగా ఉంది.
అంటే మీకు ప్రత్యేకంగా రాజశేఖర రెడ్డి గారితో ఏమైనా అనుబంధం ఉండిందా? ఏమైనా మాట్లాడిన సందర్భాలు కానీ, ఏమైనా మిమ్మల్ని గుర్తించిన సందర్భాలు కానీ ఉండేనా?
రాజశేఖర రెడ్డి గారు ఇక్కడికి వస్తే హైదరాబాద్ పోయినా మేము గెస్ట్ హౌస్లో కలిసేది, మా నాయకులతో పోయి కలిసి నమస్తే పెట్టి ఇట్లా వరంగల్ గణపతి నియోజకవర్గం అంటే కొంచెం మంచి మర్యాద ఇచ్చి అని బాగా మాట్లాడేవారు, నవ్వుకుంటూ నవ్వుతూ.
ఇప్పుడు బీసీలకు సరైన ప్రాతినిధ్యం స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ పరిధిలో జరగలేదన్నారు కదా. ఇప్పుడు పార్టీ మీకు 2024లో అధికారంలోకి వస్తుందని అనూహ్యంగా ఎవరు ఊహించని పరిణామం జరిగింది, పార్టీ అధికారంలోకి వచ్చింది. అలాంటి సందర్భంలో మీరు అంతకుముందు కడియం శ్రీహరి గారిని కలిసిన సందర్భాలు ఉన్నాయని అన్నారు. గెలిచిన తర్వాత మీరు శ్రీహరి గారిని కలిసారా? కలిసినప్పుడు వాళ్ళ స్పందన ఏ విధంగా ఉండే?
మా కాంగ్రెస్ పార్టీకి వచ్చి మేము కలిసింది. ఆయన మా కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్న తర్వాత ఆయన పోయి మర్యాద పెద్ద మనిషి కదా, మాకు తిరుగులేదు, ఆయన వచ్చింది కదా. మేము ఇంతకుముందు చాలా కష్టపడాము కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు మేము కష్టపడాల్సిన పని అంతా ఆయనే చూసుకుంటా అంతా. ఇప్పుడు ఆయన కాకుండా వాళ్ళ కూతురు కూడా వచ్చింది, ఎంపీ గెలిచింది. ఘన్పూర్ నియోజకవర్గం నుంచి భారీ మెజార్టీని ఇచ్చిన ఆయన కూతురుకు. ఇక మా ఆయన తర్వాత ఆ కూతురు చూసుకున్న దానికి ఉన్నది. ఇక మాకు కొంచెం సంతోషంగా ఉంది ఇప్పుడు.
మీరు 1982 నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను, చాలా పార్టీకి వివిధ రకాలుగా సేవ చేశానని చెప్తూ వస్తున్నారు.
అవును,
అయితే ఇటీవల జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మరి ఇలాంటి నాయకులు, అంత ప్రోత్సహించే నాయకులు ఉన్నప్పుడు మరి ఎందుకు ఓడిపోయింది ఘన్పూర్లో?
ఇక్కడ ఘన్పూర్లో నిజంగా చెప్పాలి, కాంగ్రెస్ పార్టీ గెలిచింది. కాంగ్రెస్ పార్టీ గాలి ఉంది, ప్రజల్లో ఉంది. కాకపోతే ఇక్కడ గట్టి నాయకుడు కడియం శ్రీహరి. ఆయన ఎదుర్కోవడము, ఆయనకు క్యాడర్ బాగుంది, పనులు కూడా బాగా చేసింది, వ్యక్తిగతంగా మంచి వ్యక్తి ఆయన. కాబట్టి ఆయన గెలవడం జరిగింది.
అలాంటి వ్యక్తి ఇప్పుడు మీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు.
చాలా సంతోషం, బెటర్ మాకు చాలా అంతకన్నా సంతోషంగా.
ఖచ్చితంగా ఇప్పుడు
మా ఒక డిప్యూటీ మాజీ సీఎం ఆయన ఏ పదవి ఇచ్చినా చేయగల సమర్థుడు ఆయన. రెండోది అంతతో ఆయనకు అన్ని పార్టీలతో అంతమంది ఆఫీసర్లతో అన్నీ ఉన్నాయి. మా గణప నియోజకవర్గం చాలా అభివృద్ధి చెందుతుందని మేము చాలా సంతోషంగా ఉన్నాం.
అంటే ఖచ్చితంగా శ్రీహరి గారి ఆధ్వర్యంలో గత రానున్న ముందు కాలంలో ఈ టర్మ్లో కాంగ్రెస్ హయాంలో తప్పకుండా అభివృద్ధి జరుగుతుందంటారు? ఎందుకంటే స్టేషన్ GHANPUR నియోజకవర్గం హైదరాబాద్ హైవేకు దగ్గరలో ఉన్నా కూడా చాలా రకాలుగా మిగతా నియోజకవర్గాలతో పోలిస్తే వెనుకబడిపోయిందని అంటారు. అది ఎంతవరకు వాస్తవం? ఇప్పుడు దాన్ని ఏ విధంగా శ్రీహరి గారు ముందు తీసుకెళ్తారని మీరు భావిస్తున్నారు?
ఇప్పుడు సిద్దిపేటలో హరీష్ రావు గారు ఎట్లా డెవలప్ చేసుకుని సిద్దిపేటను, మా గణపురం నియోజకవర్గాన్ని కడియం శ్రీహరి ఆ విధంగా చేసి ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తుంది అనుకుంటున్నాను.
అంటే పర్టికులర్గా ఫలానా పదవి నాలాంటి వాళ్లకు, పార్టీకి మద్దతుగా నిలిచిన వాళ్ళకు, చాలా కాలం పాటు ఉన్న వాళ్ళకి ఇస్తే బాగుపడతాము అంటే నేను ప్రత్యేకంగా మీరు బాగుపడతారని కాకుండా మన వ్యవస్థ బాగుపడుతుంది, బీసీలు మీకు ఏదైనా పదవి ఇస్తే బీసీలు మీలో ఐడెంటిఫై అవుతారా?
తప్పకుండా
మిమ్మల్ని పక్కన పెట్టి పార్టీ పెద్దలు కానీ వేరే బీసీ నాయకుడిని పైకి తీసుకొద్దామని కానీ వేరే నాయకుడికి ఏదైనా పోస్టు నామినేటర్ పదవి ఇస్తే మీరు తప్పకుండా మద్దతు ఇస్తారా?
తప్పకుండా 100% అనిపిస్తుంది. నాకు కావాలని నేను ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నా, నాకు ఏ పదవి లేకుండా నేను పార్టీకే చేస్తున్నా. ఇప్పుడంతే మా బీసీలకు వస్తే నేను చాలా సంతోషిస్తాను. మా బీసీలకు పిల్లలకు ఏమైనా లోన్స్ కానీ అభివృద్ధి కార్యక్రమం ప్రత్యేకమైన ఫండు మా గణప నియోజకవర్గం ఇచ్చి బీసీ పిల్లలకు జీవనోపాధి కల్పించాలని ముఖ్యంగా నేను కోరుకునేది.
ఈ స్టేషన్ GHANPUR నియోజకవర్గం పరిధిలో ప్రధానంగా కొన్ని సమస్యలు అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యల పైన మీరు గతంలో విపక్ష నాయకుడిగా టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏమైనా రాస్తారోకోలు కానీ ధర్నాలు కానీ చేసి మరి అధికార పక్షాన్ని ఇరుకున పెట్టి ఏమైనా సమస్యలను సాధించుకున్న సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
కొంచెం కరెంట్ అప్పుడు తక్కువ ఉండే, కరెంట్ సరిగా రాకపోయేది, కరెంటు గురించి ధర్నాలు కూడా చేసేది. బస్సులు కూడా సరిగా రాకపోతే బస్సు గురించి కూడా మేము డిపో మేనేజర్లు కానీ కడియం శ్రీహరి గారు కానీ మేము లెటర్లు ఇచ్చి బస్సులు వచ్చే విధంగా చేసుకున్నాం. వాటర్ సమస్య ఉన్నప్పుడు వాటర్ సమస్య మీద కూడా కొంచెం మేము కొట్లాడడం జరిగింది. సరే, ఇప్పుడు ఆ సమస్యలన్నీ పోయినాయి. కరెంటు కానీ వాటర్ కానీ సాగునీరు తాగునీరు అన్ని సమస్యలు. ఊర్లకు ఒకప్పుడు రోడ్లు లేకుండే, ఇంకా ఎడ్ల బండి పోయే తొవ్వ కూడా లేని ఊర్లకు కడియం శ్రీహరి గారి దయా అని ఆయన చేసిన పనులలో భాగంలో రోడ్లు అయినాయి, సీసీ రోడ్లు వేసినాయి, వాటర్ ట్యాంకులు కట్టించుండు, బోర్లు వేయించుండు, నీళ్ళు లేవంటే ఎక్కడికైనా నీళ్ళు వాళ్ళకి నీళ్ళు ఇచ్చిండు. ఆయన అభివృద్ధి దాత కడియం శ్రీహరి గణపురానికి మాకు బుజ్జం తునక మా పార్టీ ఒకప్పుడు కాకుండా అని ప్రజలకు కానీ చాలా సేవ, అందుగురించే ఆయన మొన్న గెలవడం జరిగింది.
అన్న, మీరు బేసిక్గా ఒక రైతు, వ్యవసాయం చేశారని విన్నాను. ఈరోజు కాంగ్రెస్ పార్టీ రైతుల కోసం ఒక మంచి నిర్ణయాన్ని తీసుకుంది. రైతు రుణమాఫీ ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీని ప్రకటించింది. అంటే రైతులు మేము ఎదురైనటువంటి సందర్భాల్లో మీరు గ్రామాల్లో తిరుగుతున్నప్పుడు వాళ్ళ స్పందన ఎలా ఉంది? అంటే కాంగ్రెస్ పార్టీ ఏదో ప్రకటించడం మాత్రమే అని అనుకున్నారా? అప్పుడు ప్రకటించినప్పుడు చేస్తుందని అన్నారా? లేకపోతే ఇది గాలి మాటలే అన్నారు? ఇప్పుడు చేసిన తర్వాత ఏమంటున్నారు?
కాంగ్రెస్ పార్టీ చేస్తున్న వాళ్ళకి నమ్మకం ఉంది. రాజశేఖర రెడ్డి ఒకప్పుడు రైతులకు రుణమాఫీ చేసిండు. అది దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ మాటేస్తే తప్పదు, చేస్తారని నమ్మకం అనేది. రేవంత్ రెడ్డి గారు కూడా ఆగస్టు 15 లోపు రైతులకు ఏకకాలం 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తానన్నాడు, హామీ ఇచ్చిండు, చేస్తారు, జరుగుతుంది. వాళ్ళు ఏ కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చినా చేస్తారు. కాకపోతే ఏంటంటే కొద్దిగా కాంగ్రెస్ పార్టీ ఇప్పుడే అధికారానికి వచ్చి వాళ్ళన్నీ ఒడిదుడుకులన్నీ చూసుకుంటున్నారు. బడ్జెట్ అసలు మొత్తం మైనస్ ఉంది, అసలు మొత్తం తినేసిన అక్కడ ఏం లేదు. మైనస్ని ఆయన కవర్ చేసుకుంటూ కొద్దిగా టైం తీసుకొని అన్ని ఇచ్చిన హామీలు మొత్తం పూర్తి చేస్తే దాదాపు చాలా హామీలు పూర్తి చేసిన బస్సు కానీ, ఫ్రీ బస్సు కానీ, విద్యుత్ కానీ, మన ఇంకా ఇది మన గ్యాస్ కానీ ఇటువంటి చాలా చేస్తున్నారు. మిగతా అన్నీ చేసేస్తారు.
కడియం శ్రీహరి గారు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అంటే మీరు అభిమానించే వీర విధేయులుగా ఉంటున్నటువంటి 1992 నుంచి మీరు యువకుడిగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు కడియం శ్రీహరి గారు ఉన్నారు. ఆ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా ఉన్నారు. అంటే ఎమ్మెల్యేగా ఉన్న కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయన అభివృద్ధి చేస్తారు, లేదా ఆయనకు మంత్రి పదవి వస్తే ఇంకా బాగా అభివృద్ధి చేయగలరు, ఆయనకు మంత్రి పదవి ఇస్తారు, ఇవ్వాలి అన్న ప్రతిపాదన మీరు ఒక సీనియర్ నాయకులుగా ఏమైనా అధిష్టానానికి కానీ పెద్దలకి ఏమన్నా మీరు విన్నవిస్తున్నారా?
విన్నవిస్తాం, ఆయన మంత్రి పదవి తప్పకుండా వస్తుంది మేము ఆశిస్తున్నాం. మా కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక మంత్రిని చూడాలని మాకు ఒకప్పుడు గోకరామస్వామి చూసినాం కాంగ్రెస్ పార్టీ నుంచి మంత్రి. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ నుంచి మేము మంత్రిని మా కాంగ్రెస్ పార్టీ కడియం శ్రీహరిని చూడాలని మేము కోరుకుంటున్నాం. మంచి హోదాలో చూస్తే ఆయన ఎంత మంచి పదవిలో ఉంటో అంత మంచిగా మా గణపురం నియోజకవర్గం డెవలప్ అవుతుంది.
అంటే అన్న, ఇప్పుడు కడియం శ్రీహరి అనే వ్యక్తి దళిత పక్షపాతి కాదు. ఆయన బీసీలకు వేరే వర్గాలకు ఇచ్చినటువంటి ప్రాధాన్యత ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు అంతగా ఇవ్వడు అన్న మాట కూడా ఒక వాదన వినిపిస్తూ ఉంటుంది సహజంగా. అలాంటి సందర్భంలో ఒక బీసీగా ఆయన మీద అభిమానం ఉన్నదా? జనరల్గా మీకు ఒక రాష్ట్ర నాయకుడిగా అభివృద్ధి పదంలో మనం ప్రయాణించే నాయకుడిగా ఆయన మీద అభిమానం ఉన్నదా, లేకపోతే బీసీలకు ఆయన ప్రాధాన్యత ఇస్తున్నాడు కాబట్టి ఆయన మీద అభిమానమా?
ఆయన బీసీల అందరికి ఇస్తారు, కొందరు చెంచాలను దూరం పెడతారు కానీ గావాళ్ళు తప్ప ఆయన అనేటోళ్ళు నిజంగా మేము బయటి వేరే పార్టీలు ఉండి కూడా కాంగ్రెస్ పార్టీ ఉండి కడియం శ్రీహరిని అభిమానించేవాళ్ళం, అభిమానించాం ఒకప్పుడు. ఎందుకంటే ఆయన మంచి పని చేసి మంచి మంచి అనాలి. కాకపోతే మా పార్టీ కాదు కాబట్టి మేము కొంచెం అట్లా సైలెన్స్ ఉండి
అంటే మీరు విపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఆయన అప్పుడు టీడీపీలో ఉన్నారు, తర్వాత టీఆర్ఎస్లో ఉన్నారు. మీరు ఎదురుపడ్డ సందర్భాలు కానీ, ఏదైనా ధర్నాలలో కానీ, మామూలుగా ఏదైనా పరస్పర విమర్శలు కానీ దూషణలు కానీ చేస్తున్న సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
జరిగినాయి. అటువంటి జరిగిన ఆయనకు ఒక రకంగా నా మీద ఒకప్పుడు కోపం ఉండే, ఇప్పుడు పోయిందని పోయింది.
ఇప్పుడు 2024లో మీరు కడియం శ్రీహరి గారిని కలిసిన తర్వాత ఆ సంఘటనలు ఏమన్నా మీకు గుర్తొచ్చినాయి ఏమన్నా జ్ఞాపకం చేసుకున్నా?
అయ్యా
అంటే మీరు జనరల్గా మీరు మాట్లాడకపోయినా మనసులో అవి మెదులుతుంటాయి. మిమ్మల్ని ఏ విధంగా ఆయన రిసీవ్ చేసుకున్నారు, ఎట్లా అనిపించింది మీకు కాంగ్రెస్లోకి ఆయనకు వచ్చిన తర్వాత?
పోయి వచ్చిన తర్వాత పోయి కలిశాను, చాలా చెప్పాను, సంతోషించాను, నవ్విండు ఆయన, నవ్విండు నేను నవ్వాను, ఫోటోలో పోజులు ఇచ్చినాను. మళ్ళా రేవంత్ రెడ్డి గారి దగ్గరికి పోయితే కూడా
ఏం చెప్పారు ఆయన మీతో చెప్పిన మాట ఏంటి కలిసిన తర్వాత?
కలిసి పని చేసుకున్నాం తమ్మి, సీనియర్లను గౌరవిస్తాం మేము. ప్రతిసారి ఆయన చెప్పేది ఏంటంటే
అంటే మిమ్మల్ని పర్టికులర్గా మీ పేరును బట్టి మిమ్మల్ని చూడగానే గుర్తుపడతారు ఆయన.
గుర్తుపడతాడు, నన్ను బాగా గుర్తుపడతాడు. ఒకప్పుడు ఆయన
అంటే ఆ స్థాయిలో మీరు ఎదురుపడ్డారు అన్నట్టు గతంలో.
ఎదురుపడ్డావు కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయనకు వ్యతిరేకంగా వస్తే నువ్వు ఈ ఊర్లోకి రావద్దు, మేము కాంగ్రెస్ చేస్తాం అని ఎదురుపడ్డ సందర్భాలు ఉన్నాయి. ఆయన కోపం
అంటే ఎప్పుడైనా మీరు ఊహించారా కడియం శ్రీహరి గారు టీడీపీ తర్వాత టీఆర్ఎస్ ఆయన కాంగ్రెస్లోకి వస్తారు అని మామూలుగా సహజంగా ఎవరు ఊహించరు. మీరు ఏమైనా మనసులో ఊహించారా, అట్లా జరుగుతుందని అనుకున్నారా?
ఊహించలే. కానీ తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చాక కడియం శ్రీహరి ఏదో రోజు మా పార్టీకి వస్తాడు, మా కష్టాలు తప్పుతాయి. ఇప్పుడు మా పార్టీ గురించి కొట్లాడి కొట్లాడి ముసలి 60 ఏళ్ళకి వచ్చినాం. ఈ కొట్లాడే పరిస్థితి లేని పొజిషన్లో మాకు మంచి ఒక వజ్రం దొరికింది, మంచి కోహినూరు వజ్రం లాంటి నాయకుడు మాకు వచ్చాడు. మా కష్టాలు పోయినాయని మేము అనుకుంటాం. ఆయన ఇంకొకటి ఏంటంటే సీనియర్లను గౌరవిస్తా అని ఒక మాట మాట్లాడుతున్నాడు, పాతల్లో నేను చూసుకుంటాను, అది చాలు.
ఇప్పుడు ఒక సీనియర్ నాయకుడిగా పార్టీ కోసం ఎంతో సేవ చేశారు, చాలా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఒకప్పుడు క్యాడర్ లేకుండా ఉన్న తరుణంలో కూడా టీఆర్ఎస్ హయాంలో అయితే టీడీపీ హయాంలోనైతేనే మీరు పార్టీ కోసం సేవ చేస్తూ కష్టపడుతూ వస్తున్నారు కదా. మీరు ఏదైనా పర్టికులర్గా ఏదైనా పదవి ఏమైనా ఆశిస్తున్నారా? ఏమన్నా మీరు ముఖ్యమంత్రికి కానీ లేకపోతే పార్టీ పెద్దలకు కానీ ఏమైనా దరఖాస్తు ఏమైనా సమర్పించారా?
సమర్పించాలనే ఒక ఆలోచన ఉన్నా. రెండోది ఏంటంటే నేను కూడా సీనియర్ నాయకునిగా నాకు కూడా ఒక చిన్నపాటి పోస్ట్ వస్తే బాగుంటుంది అనే ఆశ కూడా నాలో ఉంది. అది పార్టీ అధిష్టానం వాళ్ళ నిర్ణయం అంతే కదా. వచ్చినా పార్టీ, రాకున్నా నేను పార్టీకి పనిచేస్తాను. కడియం శ్రీహరి గారి ఆధ్వర్యంలో నేను పనిచేస్తాను.
పార్టీ గుర్తింపు ఇచ్చినా ఇవ్వకున్నా, పదవి ఇచ్చినా ఇవ్వకున్నా 1982 నుంచి కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాను. ఇందిరాగాంధీ చనిపోయినప్పుడు కూడా ఆయన ఢిల్లీకి వెళ్ళాను, ఆ పార్టీలోనే చివరి శ్వాస వరకు కొనసాగుతాను అంటున్నారు. మనతో ఉన్నారు గాండ్ల దేవేందర్ గారితో ముఖాముఖి కార్యక్రమం ఇప్పటి వరకు చూసాం. అన్న నమస్తే, thank you very much.